తెలుగు పాటకు అమరత్వాన్నిచ్చిన అగ్ర గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు జయంతి వేడుకలు darsi పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయ ఆవరణలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న darsi మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, మండల డిప్యూటీ తహసీల్దార్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఘంటసాల వెంకటేశ్వరరావు కేవలం సినీ నేపథ్య గాయకుడు మాత్రమే కాదు, భారత స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొని జైలు శిక్ష అనుభవించిన దేశభక్తుడు. తెలుగు రాష్ట్ర సాధన ఉద్యమానికి తన గానంతో శక్తినిచ్చిన మహానుభావుడు ఘంటసాల. ఇటువంటి మహనీయుడికి భారతరత్న బిరుదు రావటం ఎంతో సముచితం అని పేర్కొన్నారు. తొలుత ఘంటసాల చిత్రపటానికి పూలదండ వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం తెలుగు వెలుగు ఘంటసాల మాస్టారి కళాసేవ, దేశ సేవను స్మరించుకోవటం ప్రతి తెలుగు వ్యక్తి బాధ్యత అని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సంఘ సేవకుడు జీవి రత్నం, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు, గర్రెపూడి ప్రేమ్ కుమార్, రాచపూడి మోషే, విఆర్ఓ శ్రీనివాసరావు, పరిటాల సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అనంతరం తినుబండారాలను పంపిణీ చేశారు.